హాయ్ నాన్న, నేనేం చెప్తున్నానంటే ఇవి బాగా దగ్గరగా చూపి చూడండి. ఇవి స్టోర్ బియ్యం అనమాట. మీకు కనిపిస్తానా లేదో స్టోర్ బియ్యము. మేమేం చేసినామంటే ఎవరో ట్రాక్టర్ తీసుకొని రైతులు వచ్చినారు. నువ్వు రైతులు వచ్చినారా, బియ్యం అమ్ముతున్నామమ్మా అంటే మాకు వద్దన్నాము. వాళ్ళ పాపం బంగపోయి అమ్మా తీసుకోండి అమ్మా, రైతులు తీసుకొస్తే మీరు తీసుకోరు, అంగళ్ళతో తీసుకుంటారు అని వాళ్ళు నాకు రిక్వెస్ట్ చేసి బంగపోయినారా. సరేలే పాపం అని బియ్యం ఎట్లున్నాయి చూపిమంటే వాళ్ళు ఏదో ఇట్లా ఏదో కడ్డీ పెట్టి తీసి చూపించినారు. బియ్యం భలే బాగున్నాయి, కొత్త బియ్యము చాలా బాగున్నాయి, సోనా మసూరాని చూపించినారు. తర్వాత నేను ఒక యాభై కేజీల ప్యాకెటు రెండు ఓ ప్యాకెట్ వచ్చి రెండు వేల నూరు అన్నారు. సర్లే అనేసి రెండు క్వింటాలు వేసుకున్నాను, అంటే నాలుగు ప్యాకెట్లు. నాలుగు ప్యాకెట్లు వేసుకుంటే అమ్మా ఇంకొకటి తీసుకోమ్మా ఐదు వేల చిల్లర అవుతుంది అనేసి బంగపోయి వాళ్ళు ఐదు ప్యాకెట్లు దించినారు. బియ్యం రెండు సార్లు చూపించినారు కడ్డీతో, వేరే వాళ్ళు వచ్చింటే కూడా చూపించినారు. కడ్డీతో ఇట్లా ఇట్లా అంటే మంచి బియ్యమే వచ్చినాయి. తర్వాత మేము ఒక ఇప్పుడు ఫైవ్ డేస్ అని తీసుకొని ఈరోజు మందు కలుపుదాము, పురుగులు పడతాయని మందు కలుపుదామని కింద వస్తే అన్నీ చూడండి స్టోర్ బియ్యము, స్టోర్ బియ్యము. మేమేమంటే రైతులు కదా, రైతులు కదా పాపం వాళ్ళు మంచిగా పండించింటారు అని తీసుకుంటే ఇలా మోసం చేస్తారు. నేను ఏం చెప్తానంటే రైతులు అందరూ మంచోళ్ళే, కొంతమంది ఇలాంటి వాళ్ళు ఉంటారు చూడండి మోసం చేసేది. ఇలాగైనా మోసం చేసేది. మంచి బియ్యం అని చెప్పేసి స్టోర్ బియ్యం స్టోర్ బియ్యము ఇలా మాకు తగలకట్టిపోయినారనమాట. ఇవి ఇంకేం పనికిరావు, ముద్దకి దోశకి తప్ప అన్నానికి పనికిరావు అనమాట. నేనేం చెప్తున్నానంటే ఇండ్ల ఇండ్ల దగ్గరకు వచ్చేటివి ఎవరైనా కానీ ఇలా మోసం చేస్తారు కాబట్టి మీరు ట్రాక్టర్లో బియ్యం వేసుకొచ్చి అమ్మ మంచివి అని వాళ్ళు ఫస్ట్ అది ఎలా టెక్నిక్ మనకు తెలియదు, లేకుంటే వేరే ఒక సంచి పెట్టుకుంటారో తెలియదు. వాళ్ళు ఇలా అన్నప్పుడు మాత్రం మామూలు సోనా మసూరానే వచ్చినాయి. తర్వాత మన బ్యాగులు లేకొచ్చి మనకు దించేసి బియ్యం చూస్తే స్టోర్ బియ్యం దించేస్తున్నారు. కాబట్టి మనం ఏదైనా కానీ షాపుల్లో తీసుకుంటే మనకు ఒకవేళ నచ్చకోకుండా మళ్ళీ రిటర్న్ ఇస్తే వాళ్ళు మనకు మంచివి ఇస్తారు. ఇలా ఇంటి ముందరకు ఒక ఉద్దిబేళ్ళంట, శనగిత్తనాలు అంటే శనగిత్తనాలు చూడండి, శనగి అంటే శనగిత్తనాలు అంటే పల్లీలు అనమాట. వాళ్ళు ఎంత తూకం వేసి ఇచ్చినా కూడా కేజీ అని ఇచ్చినా కూడా మనకు ముక్కాలు కేజీనే ఉంటాయి అవి. నేను ఆల్రెడీ తూకం వేసిన ఆ అనుభవం మనకుంది. ఉద్దిబేళ్ళు అంటే ఇలాంటివి అంటే ఇంటి ముందరకు వచ్చినప్పుడు తీసుకోవద్దండి. మేము చూడండి ఇప్పుడు ఐదు ప్యాకెట్లు అంటే రెండున్నర క్వింటాల్ బియ్యం టోపీ పడిపోయినామన్నమాట. ఏమంటే మాకు ఇంకా ఏదో డబ్బులు పోయిన చిత్రం హోటల్కి వేసేస్తాము. ఇలా ఏం చేస్తారండి ఇంత బియ్యము. కాబట్టి రైతులు, ఒక్క రైతు ఇలా చేస్తే రైతులందరినీ తిట్టుకుంటారనమాట. కాబట్టి రైతులు ఇలా మోసాలు చేయొద్దండి. రైతులు మిమ్మల్ని చాలా అందరూ అభిమానిస్తారు, అయ్యో రైతు ఎంత కష్టపడతా ఉండారో అని రైతులను చూస్తే చాలా మందికి ప్రేమ. కానీ కొంతమంది రైతులు ఇది ఇలా ఉంటారనమాట మోసాలు చేసి. నేనేం చెప్తానంటే మోసం చేసి సంపాదించే డబ్బులు చాలా రోజులు ఉండవు. న్యాయంగా సంపాదించండి, అవి కొన్ని రోజులు ఉంటాయి. ఇలా మోసం చేసి సంపాదించే డబ్బులు నిలవు అనమాట, ఎక్కడో ఒక చోట వెళ్ళిపోతాయి. కాబట్టి ప్రతి ఒక్కరికి నేను ఇలా ఇళ్ళ దగ్గరికి వచ్చి ఆ బియ్యం ఒక రకం మనకు చూపించేటి ఒకటి, మనకి ఇచ్చేది ఒకటి అనమాట. ఏదైనా కానీ ఎవరైనా కానీ షాపుల్లో బియ్యం కొనుక్కోండి, మనకేదైనా ప్రాబ్లం వస్తే వాళ్ళు రిటర్న్ ఇస్తారు. ఇదే నేను వీడియో చేస్తున్నాను.
మీరు తప్పకుండా ఇలా ఇండ్ల కట్టుకు ఇండ్లనంటి వచ్చి మోసం చేస్తారు. అది కూడా ఒకటి. ఇళ్ళంటి వచ్చేటి కూడా ఇవి స్టోర్ బియ్యం కూడా మిషన్కేసి ఇవి గ్రైండ్ చేసేసి సన్నగా చేస్తారనమాట. సోనా మసూరి మాదిరి సన్నగా చేసి కూడా వెయ్యి రూపాయలు ప్యాకెట్ అంటారు. అంటే ఇరవై ఐదు కేజీల ప్యాకెట్ వెయ్యి రూపాయలు అని చెప్తారు. కానీ ఇప్పుడు ఆల్రెడీ చక్కెర పంతొమ్మిది నూరులు అట్లా ఉన్నాయన్నమాట. పంతొమ్మిది నూరులు పదహైదు నూరులు రేట్లు కొద్దీ ఉన్నాయి. అలాంటి బియ్యం వెయ్యి రూపాయల కంటే ఎలా వస్తాయి? రావు కదా. కాబట్టి అది ఆలోచించుకోండి. వెయ్యి రూపాయలకు సన్న బియ్యం వస్తాయంటే ఎలా వస్తాయి అని కాదు. స్టోర్ బియ్యము ఇది మిషన్ కేసి గ్రైండ్ చేసి కూడా ఇస్తా అంటారు, అట్లా కూడా అమ్ముతారు. అంటే ఇందులో మా వాళ్ళు కొంతమంది పనిచేసే వాళ్ళు ఉంటారు, వాళ్ళు చెప్పారనమాట ఇలా కూడా చేస్తారు, స్టోర్ బియ్యము పాలిష్ కొట్టి నైస్ బియ్యం మాదిరి చేసి అమ్ముతారు అని కూడా చెప్పారు. కాబట్టి మీరు ఎవరైనా కానీ ఇళ్ళ దగ్గర కొనుక్కోకుండా షాపుల్లో కొనండి. రైతులు మాత్రం రైతులకు మాత్రం నమస్కారము. ఎవరైనా కానీ రైతులు అంటానని బాధపడద్దండి. కొంతమందిని మాత్రం ఇలా మోసం చేయకూడదు కదండి. న్యాయంగా అమ్ముకోండి. ఇప్పుడు స్టోర్ బియ్యం తక్కువ కొనింటారు, ఒకవేళ ఇంకా రెండు రూపాయలు మూడు రూపాయలు పెట్టి అమ్ముకోండి. ఇలా మోసం చేస్తే మీరు వెళ్ళిపోయిన తర్వాత ఈ రైస్ అయిపోయేంత వరకు మిమ్మల్ని తిట్టుకుంటూ ఉంటారు. ఒక రైతు చేసిన దానికి రైతులకంతా చెడ్డ పేరు వస్తుంది. కాబట్టి దయచేసి ఇలా మోసాలు చేయొద్దండి, న్యాయంగా సంపాదించండి. ఓకేనా? బాయ్.